Rolling Action.
action. తప్ప పట్టుకో, గట్టి పట్టుకో, పట్టుకో, పట్టుకో. అది కట్ వచ్చింది, తనలాడుకున్నాడు. రైట్, దా ఇప్పుడు ఇటు పెట్టుకోరమ్మా, లో యాంగిల్ పెట్టుకో, ఇది పెట్టుకో,
ఈయన
మొత్తం మనోడే. ఇప్పుడు నీకు యాక్టింగ్ ఏంటంటే వచ్చేసి నువ్వు నన్ను చూడు నాన్న, ఫాస్ట్గా చూడాలి, ఫాస్ట్గా చేయాలి. ఇది ఒకటి తీసుకోరమ్మా,
తెచ్చాను.
కత్తితో ఇలా అనేస్తాడు.
బా
దా,
అయ్యో రాఖీ.
సెంటిమెంట్ సీన్ ఇది.
ఒకటే దెబ్బకు తీయాలి. బ్యాటరీ క్లోజా?
సార్ కావాలా సార్ గొడుగు?
ఎండగా.
ఒకటే దెబ్బకు తీయాలి.
ఓకే
నువ్వు ఎంత బలంగా పిక్తో తెలియదు, నొప్పి వచ్చినా పర్లేదు, కట్టకం దిగిపోవాలి.
ఓకే, వదిలేసి అవసరం లేదు, అవసరం లేదు, అట్లే పెట్టుకోండి.
తర్వాత తీయండి.
ముందుకుంది కదా.
అదే లేస్తే లేచిపోతుంది నా చేతితో. రెడీ.
ఒక్క నిమిషం
నీ చేయి గట్టిగా అది పట్టుకో.
సరే. చెయ్యి ఈ ఉప్మా ఎక్కడ చేర్చండి.
బా అమ్మ గోల, అది ఫుల్ టోటల్ క్లోజ్. అది
టూ పాయింట్లు ఎక్కినాయి, టూ పాయింట్లు
ఇప్పుడు బ్యాటరీ బ్యాటరీ పడు.
రిలాక్స్.
ఇంకోటి రెండు తేలేదా?
లేదు లేదు లేదు, రాడు రాడు.
రెండు తేలేదా?